డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం బార్ అసోసియేషన్ కి ఈ నెల 7వ తేదీన జరిగే ఎన్నికల్లో ప్రెసిడెంట్ అభ్యర్థిగా తాను పోటీ చేయుచున్నానని సీనియర్ న్యాయవాది ఉండవల్లి గోపాలరావు పేర్కొన్నారు. బార్ అసోసియేషన్ కి చెందిన న్యాయవాదులంతా తనకు ఓట్లేసి అధిక మెజార్టీతో గెలిపించాలని అడ్వకేట్లందరినీ ఆయన పేరు పేరున అభ్యర్థిస్తున్నారు. తనకు న్యాయవాదులందరూ ఆశీస్సులు కావాలని బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా బరిలో నిలిచిన ఉండవల్లి గోపాలరావు వేడుకుంటున్నారు. ఒక సీనియర్ న్యాయవాదిగా అడ్వకేట్లందరి సహకారం తనకు ఉంటుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. తాను గత 36 సంవత్సరాలుగా బార్ అసోసియేషన్ సభ్యునిగా ఉంటూ రామచంద్రపురం కోర్టు సముదాయంలో న్యాయవాద వృత్తిలో కొనసాగుతున్నానని అన్నారు. న్యాయవాదులందరూ తనపై విశ్వాసం ఉంచి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గోపాలరావు కోరుచున్నారు. తనను గెలిపించినట్లయితే అడ్వకేట్లందరికీ నిరంతరం అందుబాటులో ఉంటానని, అంతేగాక బార్ అసోసియేషన్ తరపున న్యాయవాదులందరికీ ఉపయోగకరమైన కొన్ని రకాల అంశాలను ఆచరణలో పెట్టేందుకు కృషి చేస్తానని ఆయన అన్నారు. తనని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు. వివాద రహితుడు, నిరాడంబరుడైన ఉండవల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా మంచి మెజార్టీతో గెలవాలని ఆశిద్దాం.
తీసుకుని నేను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ బెంచ్ అండ్ బార్ రిలేషన్షిప్ కూడా ఉండాలని చెప్పనేసి కోరుకుంటున్నాను. కానీ ఇవాళ అవి కొరవడ్డాయి. వాటిని పునరుద్ధరించేందుకు, వాటిని మళ్ళీ ఒక గాడిలో పెట్టేందుకు నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మూడోది, ముఖ్యంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక కోర్టుల్లో కొన్ని వేల మంది న్యాయవాదులు ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ న్యాయవాద వృత్తి అనేటప్పటికీ అనేక రకాల ఒత్తిళ్లతో కూడుకున్నటువంటి వృత్తి అది. అలాంటి వృత్తి నుంచి ఇవాళ అనేక ఇబ్బందులు పడుతూ చివరికి అనారోగ్యాలు పాలవుతూ అనేక ఇబ్బందులు గురవుతున్నారు. అలాంటిది వారిని కాపాడుకోవడానికి ముఖ్యంగా ఇన్సూరెన్స్ అనేటువంటి పథకం ఈ న్యాయవాదులకు ఉండి తీరాల్సిందే. అలాంటి ఇన్సూరెన్స్ పథకం అనేటువంటిది ఈ సంవత్సరం ముఖ్యంగా ఈ బార్ కౌన్సిల్ వారు టెండర్లు పిలవడం, దానికి కంపెనీ వారు రావడం జరిగింది. ఆ ప్రకారంగా అడ్వకేట్స్ నుంచి కొంత 1/3 వంతు, బార్ కౌన్సిల్ నుంచి 1/3 వంతు, మిగిలిన 1/3 వంతు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినట్లయితే ఆ ఇన్సూరెన్స్ పథకం అనేది కొనసాగి ఉండేది. అది ఇవ్వకపోవడంతో ఈ సంవత్సరంలో ప్రభుత్వం మన అడ్వకేట్స్ దగ్గర నుంచి బార్ కౌన్సిల్ వారి నుంచి ఇచ్చిన అమౌంట్ మేరకి ఆ కంపెనీలు తీసుకోవడానికి నిరాకరించింది. దాంతో ఇన్సూరెన్స్ అనేటువంటిది లేకుండా ఈ సంవత్సరం న్యాయవాదులు లేకుండా పోయింది. ఎంచేతనంటే ఇవాళ అనేక రకాల వ్యాధులతో బాధపడుతున్నారు, డబ్బు ఖర్చు పెట్టుకోలేక అనేక రకాల ఇబ్బందులు గురవుతున్నారు. కనీసం అలాంటి పథకం లేకపోవడం వల్ల ఇవాళ అనేక రకాల ఇబ్బందులకి న్యాయవాదులు గురవుతున్నారు. వాటి విషయంలో ఇక్కడ ఉన్నటువంటి లోకల్ రాజకీయ నాయకుల చేత కానీ, బార్ కౌన్సిల్ వారి ద్వారా కానీ నా యొక్క శాయశక్తి మేరకి నేను ఈ బార్ అసోసియేషన్ యొక్క సభ్యుల సహకారంతో ముందుకు తీసుకెళ్తాను.
నాలుగోది, ఈ బార్ అసోసియేషన్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా నా చేతనంత మేరకి ఇక్కడ ఉన్నటువంటి అందరి సభ్యుల యొక్క సహకారంతో నేను అవి పరిష్కరిస్తానని చెప్పనేసి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను. అందుచేత ఏంటంటే అందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో నాకు ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి మీ అందరికి ఓటు హక్కు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థిని, ఓటు హక్కున్న ప్రతి అడ్వకేట్ని కూడా నేను కోరి ప్రార్థిస్తున్నాను. కాబట్టి ఓటు ఉన్నటువంటి ప్రతి న్యాయవాది కూడా నాకు ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తూ నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి యొక్క ఆశీర్వచనాలు నాకు ఉండాలని చెప్పనేసి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని చెప్పని ఈ సందర్భంగా నేను మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను.